ఇందాకే ప్రోమో వచ్చింది, ట్యూస్డేకి సంబంధించిన ప్రోమో. అంటే రేపు భరణి గారు నామినేషన్లో నామినేట్ చేయడానికి వస్తా ఉన్నారు. ఆ ప్రోమో అయితే ఇందాక మీరు ఆల్రెడీ టీవీలో చూసిన వాళ్ళైతే చూసి ఉండింటారు. ఆ ప్రోమో గురించి ఏంటంటే రేపైతే ఒక ట్విస్ట్ ఉంది. బాండ్స్ బిగ్ బాసా లేకుంటే బాండ్స్ బాసా అనేది తేలిపోతుంది. ఎందుకంటే రేపు భరణి గారు వచ్చినప్పుడు నాన్న బాండ్ అయితే తెగిపోబోతా ఉంది. అది ఎందుకు అంటే లైక్ చేసి చూడండి, లైక్ చేయకపోతే కామెంట్ చేయండి మీ ఒపీనియన్ లాస్ట్లో. బట్ లైక్ అయితే పక్కా చేయండి, సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి. భరణి గారు ఎంటర్ అవ్వడమే ఆ ప్రోమోలో చూసినట్టు ఇమాన్యుల్ని వెన్నుపోటు పొడిచావు కట్టప్ప, వెన్నుపోటు పొడిచావు అని చెప్పేసి ఇమాన్యుల్ అనుకుంటూ హగ్ చేసుకుంటూ చెప్తాడు. వెన్నుపోటు చంపేశావు, వెన్నుపోటు పొడిచి చంపేశావు, మళ్ళీ బ్రతికొచ్చాడు ఈ బాహుబలి అని చెప్పేసి డైలాగ్ వేసుకుంటూ వస్తాడనమాట. ఇక్కడ భరణి గారు 2 నైఫ్స్ తీసుకొని వచ్చినప్పుడు భరణి గారు ఫస్ట్ పొడిచేది సంజన గారిని. ఎందుకంటే లాస్ట్ టైమే తను ఎలిమినేట్ అయ్యేటప్పుడు ఆ రైవల్రీ ఏదైతే గొడవ ఉందో అది స్టిల్ కంటిన్యూటీలోనే చేస్తారనమాట. సో ఏమంటారంటే నేను ఎవరితో ఫేక్ బాండ్స్ పెట్టుకోలేదు, నేను ఎవరితో ఫేక్ లేను, నా బాండ్స్ అన్నీ జెన్యూనే అని చెప్పేసి సంజన గారితో క్లియర్గా చెప్తా ఉంటాడు. ఆ పాయింట్ మీద నామినేట్ చేస్తూ ఉంటే తను కూడా డిఫెండ్ చేస్తూ ఉంటుంది. ఏమని, మీరు బాండ్స్ ఫేక్ అని లేదు, కానీ మీరు బాండ్స్ వల్లే వెళ్ళిపోయారు, అది మీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే భరణి గారికి ఆల్రెడీ తెలుసు తను బాండ్స్ వల్లనే వెళ్ళాడు, బిగ్ బాస్లో కూడా శివాజీ గారు చెప్పారు. సో ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా భరణి గారు సంజన గారిని చేయడం అనేది నాకెందుకు అన్ఫేర్ అనిపించింది, అన్నెసెసరీ అనిపించింది. బాండ్స్ వల్లనే తను బయటికి వెళ్ళి బాండ్స్ ఎవరైతే బయట పోయి చూసి వచ్చిన తర్వాత గేమ్ కొంచెం తెలుసుకొని కరెక్ట్ పాయింట్స్ నామినేట్ చేస్తాడు అనుకున్నా. బట్ అంతా నాకైతే అనిపించలేదు. సంజన గారినే చేయడం, అది ఫేక్ గేము ఫేక్ బాండ్ అని పాయింట్ మీద నామినేట్ చేయడం అనేది నాకు ఎందుకు కరెక్ట్ అనిపించలేదు. దానికి మీకంటే ఫేక్ ఎవరు లేరు అని భరణి గారు అన్నారు. బట్ ఇంతవరకు సంజన గారు ఎవ్వరి విషయంలో ఫేక్ బాండ్స్ లేకపోతే ఫేక్ గేమ్స్ ఆడలేదు నాకు తెలిసినంత వరకు. సో భరణి గారు రివర్స్ తననే ఫేక్ అనడం అనేది I think so correct అనిపించలేదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే రేపు సంజన గారిని నైఫ్తో పొడిచి నామినేట్ చేస్తాడు, ఇంకో నైఫ్ నిఖిల్కి ఇస్తాడు. నిఖిల్ ఎవరిని నామినేట్ చేస్తాడు అనుకున్నాడంటే సో ఆ గ్రూప్లో ఉన్నారు కదా, కెప్టెన్సీ టాస్క్లో ఎవరైతే తనకి అన్యాయం చేసినారని ఫీల్ అవుతాడో, కెప్టెన్సీ టాస్క్లో నిఖిల్ని అందరు కలిసి లైక్ ఎవరైతే ఉన్నారో అక్కడ రీతు ఉంది, తనుజ ఉంది, అండ్ మన దివ్య ఉంది, ఇమాన్యుయల్ ఉన్నాడు, ఇంకా చాలామంది కొందరు కొందరు ఉన్నారు కదా. సో వీళ్ళు వీళ్ళు ఏమన్నా పొడుచుకుంటారేమో అనే టైప్లో నిఖిల్కి ఇస్తే, అంటే మళ్ళీ ఎవరికి ఇచ్చినా మళ్ళీ బాగుండంటారు. అంటే ఇప్పుడు నచ్చినాడు అని చెప్పేసి తనుజాకి ఇవ్వచ్చు, కానీ తనుజాకి ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ నైఫ్ ఇస్తే మళ్ళీ బాగుండు, మళ్ళీ నాన్న అంటారు అని చెప్పేసి ఆలోచనతో తనుజాకి ఇవ్వలేదు. మళ్ళీ దివ్యనికితకి ఇచ్చినా దివ్యనికితకి క్లోజ్ కాబట్టి తనకి ఇవ్వాలి, తనకి ఇస్తే మళ్ళీ అదొక బాండ్ అంటారని చెప్పేసి దివ్యనికితకు కూడా ఇవ్వలేదు. ఇంకోటి మళ్ళీ ఫిట్కే సుమన్ శెట్టి కన్నకి ఇచ్చినా, లేకపోతే ఇమాన్యుయల్కి ఇచ్చినా, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఎవరికి ఇచ్చినా మళ్ళీ బాండ్స్ అంటారు. సో కొత్త వాళ్ళకి ఇద్దాం అనే టైపులో ఓవరాల్గా నిఖిల్ని చూస్ చేసుకుంటారు. నిఖిల్ని చూస్ చేసుకుంటే నిఖిల్ పోయి పోయి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. నిఖిల్ డైరెక్ట్ తనుజాన్ మోడుస్తాడు. తనుజాన్ మోడిసి చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉంటాయో కన్నింగ్, లైక్ మీరు ఒక అవసరం కోసం చాలామందితో ఉంటా ఉన్నారు, మీరు ఆ గేమ్ ప్లే చేస్తూ ఉన్నారు అని ఆ బాండ్స్ గురించి ఎక్స్పోజ్ చేస్తాడు నిఖిల్. సో అక్కడ నాన్న వర్సెస్ కూతురు బంధం అయితే తెగిపోతుంది. అవాయిడ్ చేస్తుంది చాలా తనుజ భరణి గారిని మొత్తం అవాయిడ్ చేస్తుంది. సో రేపు ఎపిసోడ్లో రాబోతా ఉన్నది ఇది. వెయిట్ చేయండి, update full pin to pin. రేపు అంటే రీఎంట్రీస్ కూడా ఉన్నాయి. శ్రీజ అండ్ భరణి గారు కన్ఫర్మ్ అయింది పర్మనెంట్గా రీఎంట్రీ కంటెస్టెంట్స్ హౌస్మేట్స్ లాగా. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏ టైంకి వస్తారు, వచ్చిన టైం ఏంటి మొత్తం మాట్లాడుకుందాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోకి లైక్ చేయండి. మీరేమనుకుంటా ఉన్నారు? తనుజ వర్సెస్ నాన్న బాండ్ ఇంకా అలానే ఉంటుంది అనుకుంటున్నారా, విడిపోతుంది అనుకుంటున్నారా? అసలు తనుజ ఈ ఓవరాల్ సినారీలో మీకు తనుజ మీద మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్ చేయండి. సో ఇంతవరకు చూసినందుకు thank you so much.